Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ పైల్స్ లక్షణం. పైల్స్ని హెమరాయిడ్స్ అని కూడా అంటాము. ఈ లక్షణం ఎందుకు వస్తుంది, వాటికి హోమియోపతిలో పరిష్కారం ఏంటి, అలాగే హోమియోలో ఒక మంచి మెడిసిన్ పేరు కూడా, ముఖ్యమైనటువంటి మెడిసిన్ పేరు కూడా మనం తెలుసుకుందాం. సో మలద్వారం దగ్గర చిన్న మోషన్కి వెళ్ళేటువంటి మార్గం దగ్గర ఒక రక్తనాళం ఉబ్బెత్తుగా మారి అది నొప్పితో కూడి, అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు శుభ్రం చేసుకున్నప్పుడు కూడా రక్తం చిట్లి మోషన్తో పాటుగా బ్లడ్ రెగ్యులర్గా పడుతూ ఉంటే పైల్స్ లక్షణంగా చెప్పుకుంటాం. ఇక్కడ ఏమవుతుంది, శరీరంలో మన వేళ్లపైన చేతులపైన కనపడుతున్నటువంటి రక్తనాళాలు మలద్వారం దగ్గర ఉబ్బెత్తుగా మారతాయి. దాన్నే మనం పైల్స్ అని అంటున్నాము. సో ఇక్కడ ఏమవుతుంది, ఆ మోషన్కి వెళ్ళినప్పుడు ముక్కడం మూలంగా రక్తనాళాలు చిట్లుతాయి. చిట్లి బ్లీడింగ్ అనేది రెగ్యులర్గా అవుతూ ఉంటుంది. దీనివల్ల రక్తహీనత లక్షణం కూడా తలెత్తే ప్రమాదం ఉంటుంది. సాధారణంగా హీమోగ్లోబిన్ అనేది 11 to 12 gram percent వరకు ఉండాలి. ఈ పైల్స్ లక్షణంతో దీన్ని హెమరాయిడ్స్ అని కూడా అంటామని చెప్పుకున్నాం. వీటితో బాధపడేటువంటి వ్యక్తులకు తరచుగా బ్లీడింగ్ వెళ్ళడం మూలంగా రక్తహీనత ఏర్పడే ప్రమాదం ఉంది. అంటే హీమోగ్లోబిన్ స్థాయి 8-9 గ్రామ్ పర్సెంట్ కంటే తక్కువగా 6-7కు పడిపోయే అవకాశం ఉంది. దానివల్ల ఇది కాంప్లికేట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఎప్పుడైతే రక్తహీనత అధికంగా ఉంటుందో మెదడుకు సరిగ్గా ఆక్సిజన్ సరఫరా అందదు, గుండెకు రక్త సరఫరా అందదు, గుండె పైన అధికంగా భారం పడుతుంది. గుండె ప్రెషర్కి లోనవ్వడం మూలంగా గుండె యొక్క పంపింగ్ కూడా సరిగ్గా జరగదు. ఇలా ఎన్నో రకాల కాంప్లికేషన్స్కి పైల్స్ దారితీసే అవకాశం ఉంటుంది. ఇది అధికంగా ఎవరికి ఇబ్బందికరంగా మారుతుందంటే ఎక్కువ పని గంటలు కూర్చొని చేసేటువంటి వ్యక్తులకు ఉంటుంది. ఎక్కువ కాలంగా మలబద్ధకంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, అంటే మోషన్ ఫ్రీగా లేక బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఇది కనపడుతుంది. మూడవది ఒబేసిటీతో బాధపడేటువంటి వ్యక్తులకు, అంటే స్థూలకాయం, బరువు అధికంగా ఉండడం. ఇప్పుడు సగటున ఓ మిడిల్ ఏజ్ వ్యక్తి, ఓ 30 నుంచి 50 ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి వ్యక్తి బరువు ఎంత ఉండాలండి అన్నారనుకోండి, ఓ 60 కిలోల నుంచి 70 కిలోల వరకు నార్మల్ అండి అంటాం. అలా కాకుండా ఈ ఏజ్ గ్రూప్ వ్యక్తే ఓ 100 కేజీల కంటే ఎక్కువగా ఉన్నారనుకో, ఖచ్చితంగా మలబద్ధకం ఉంటుంది. వాళ్లకు పైల్స్ వచ్చేటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. ఇక ఈ రక్తనాళాలు చిట్లి బ్లీడింగ్ అవడం మూలంగా మనకు బలహీనత, నీరసము, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు ఇవన్నీ ఉంటాయి. వీటిల్లో మళ్ళీ 3 రకాలుగా ఉంటాయి. ప్రైమరీ పైల్స్, సెకండరీ పైల్స్ అంటాము. థర్డ్ది ఏంటంటే పొజిషన్ని బట్టి, అంటే ఏ భాగం దగ్గర రక్తనాళం ఉబ్బెత్తుగా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన వాచ్ ఉంది, చేతికి వాచ్ ఉంది, మన రిస్ట్ వాచ్ ఉంది, వాచ్లో ముళ్ళు ఉంది, ముళ్ళు 7 o'clock position, 8 o'clock position, 11 o'clock position అని ఉంటాయి. అలా ఈ 3 గంటల వ్యవధి 3 o'clock position, 7 o'clock position, 11 o'clock position, ఈ 3 పొజిషన్లో ఉండేటువంటి పైల్స్ని ప్రైమరీ పైల్స్ అంటారు. అంటే అవి మొండి పైల్స్గా మనం చెప్పుకోవచ్చు. చాలా మొండివి, ఏళ్ల తరబడి వేధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రైమరీ పైల్స్ అండి. ఇక మిగతా లొకేషన్లో వచ్చేవి సెకండరీ పైల్స్ అని అంటాము. ఇది కాకుండా ఇంకా అంటే అధికంగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వ్యక్తులకు కూడా పైల్స్ లక్షణం కనపడుతుంది. ఎక్కువగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులకు, కొన్ని రేడియేషన్ సెంటర్స్ ఉంటాయి, ఎక్స్రే దగ్గర కానివ్వండి, లేదా బస్సు డ్రైవర్స్, ఇప్పుడు బస్సు డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ పక్కన వేడి ఎక్కువగా ఉంటుంది. అలా వేడి వాతావరణంలో ఎక్కువసేపు కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రాబ్లం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఈ లక్షణాలు అనేవి కూడా మొండిగా మారుతూ కాంప్లికేషన్ దారితీస్తూ హీమోగ్లోబిన్ పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాంటి వాళ్లకు ఒక మంచి హోమియోపతి మెడిసిన్ పేరు హెమామిలిస్ అంటాము. హెమామిలిస్ వర్జినికా అంటాము. ఇది పూర్తి పేరండి. ఈ మొక్క యొక్క ఆకుల ఎక్స్ట్రాక్ట్ నుంచి, అంటే లీవ్స్ యొక్క ఎక్స్ట్రాక్ట్ నుంచి మనకు హోమియోపతి మందు తయారవుతుంది. సో మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. ఇది ఏం చేస్తుంది? బ్లీడింగ్ అనేది కాకుండా అరెస్ట్ చేస్తుంది. అంటే రక్తాన్ని నివారిస్తుంది, లైక్ బ్రేక్ అవ్వకుండా, రక్తం చిట్లకుండా మనకు కాపాడుతుంది. అలాగే ఆ రక్తనాళాలు ఏవైతే చిట్లు ఇబ్బంది పెడుతున్నాయో ఆ రక్తనాళాలు కూడా తొందరగా హీల్ అయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక మీకు అందరికీ తెలిసిందే ఈ సిరప్ ఏ విధంగా వాడుకోవాలనేది. ఉదయము సాయంత్రము సమస్య ఉన్నటువంటి వ్యక్తులు ఉదయము సాయంత్రము ఒక 10-10 చుక్కలు ఒక గ్లాసుడు మంచినీళ్ళలో కలుపుకొని ఏదైనా ఫుడ్ తీసుకున్న తర్వాత తాగినట్లయితే ఈ బ్లీడింగ్ పైల్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. ఎంతవరకు? సుమారుగా 90% వరకు తగ్గుతాయి. అంటే సర్జరీ మ్యాక్సిమం అక్కర్లేకుండా హోమియోపతి మందులతో తగ్గించుకోవచ్చు. ఈ హెమామెలిస్ మొక్క అనేది అంత ముఖ్యమైనటువంటి మొక్క అండి. ఇక హెమామెలిసే కాకుండా ఇంకా కూడా కొన్ని ఉంటాయి. కొలిన్సోనియా అనేటువంటి ప్లాంట్ ఉంటుంది, కొలిన్సోనియా అంటాము. ఆ ప్లాంట్ యొక్క మొక్క సిరప్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏళ్ల తరబడి రెండు డాక్టర్ గారు ఒకసారి సర్జరీ అయిందండి, 2 సార్లు సర్జరీ అయిందండి, సర్జరీ అయిన తర్వాత కూడా మళ్ళీ నాకు ఈ ప్రాబ్లం తిరగబెడుతుందండి అంటూ కొందరు పేషెంట్స్ వస్తారు. అలాంటి వ్యక్తులకు ఈ రెండు మొక్కల యొక్క సిరప్ అనేది సూపర్గా పనిచేస్తుంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ పైల్స్ లక్షణం రాకుండా తలెత్తకుండా కాపాడుతుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఈ సమస్య ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడుకోండి. చాలా చక్కగా ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అండ్ సర్జరీ అక్కర్లేకుండా కూడా దాని యొక్క కాంప్లికేషన్ కూడా తగ్గించుకోవచ్చు. ఎవరు జాగ్రత్తగా ఉండాలో కూడా మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం. అలాగే ఆల్కహాల్కి దూరంగా ఉండండి, కొంచెం మసాలా పదార్థాలు, వేపుళ్లకు దూరంగా ఉండండి. ఇక వీళ్ళు అధికంగా తీసుకునేటువంటి ఆహారంలో ముఖ్యంగా తీసుకోవాల్సింది సొరకాయ అండి, ఆనపకాయ అధికంగా తీసుకుంటూ చిక్కుడు అలాంటి నార కలిగినటువంటి వెజిటబుల్స్ తీసుకుంటే పైల్స్ లక్షణానికి చాలా చక్కగా నివారణ మార్గం ఉంటుంది. అండ్ హోమియో మెడిసిన్తో పాటు ఇది వాడుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడ డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.